భక్త మహాశైలకు మనవి శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవములు శ్రీ పాల్గొడ

అభింద్రోశ్వరో దేవోమ వు సమర్పద్ర మండల దిష్టాన దేవత్యోర

கண்டசோமே ஓம்மா நம ஓம் மகா நம ஓம்ம்தீரா ஓம் சீதா பத்னாந்த ஆய் சர்வேனா

సర్వేశా ప్రయ్యంతేజరాజిందే హనుమాన్ విఘ్నే

ఎనగూరి మంగళాపురం సార్యారు వారు మార్వార్ కుల స్వామి వారి నామ విద్యా దర్శిని వాస్ నగర్ శర్మ కల్ప్రవాణి పట్ల సోరశభు దరపు మనో మనల్ల వికృ పూజ గణితం మరి వికదాదా మహేశ్వర్ గుండిన శేవచారి వందనారు అనరో రంగారాములు

ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం స్వామివారికి భక్తులందరి చేతుల మీదుగా గ్రామస్తులు అందరి చేతుల మీదుగా స్వామివారికి సీతా శ్రీరామచంద్ర స్వామివారికి పంచామృత అభిషేకములు జరిగినవి తదనంతరం స్వామివారికి నిత్య పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది తర్వాత గణపతి పూజ పుణ్యాహవాచన అంకురార్పణ మరియు శ్రీరామ మహాయజ్ఞం గత రోజు అనగా శనివారం రోజు మహావైభవంగా నిర్వహించడం జరిగింది తర్వాత ప్రసాద వితరణ అన్నదారణ కార్యక్రమాన్ని భక్తులందరి చేతుల మీదుగా మహావైభవంగా నిర్వహించారు అలాగే గత రోజు అనగా శనివారం సాయంకాలం ఏడు గంటల నుండి స్వామివారికి మంగళ స్నానములు మరియు తలంబ్రాల బియ్యము సుంకు భక్తుల అందరి చేతుల మీదుగా కార్యక్రమాన్ని మహా వైభవంగా నిర్వహించారు మరి ఈరోజు అనగా స్వస్తిశ్రీ విశ్వావశనామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి చదువు తేదీ ఆరవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం భక్తులందరి చేతుల మీదుగా మరల స్వామివారికి పంచామృత అభిషేకములు నిర్వహించడం జరిగింది మరియు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు స్వామివారి నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు మరియు ఆవాహిత సర్వదేవతల షోడశోభచార పూజా కార్యక్రమం మరికొద్ది నిమిషాలలో పురోహితులచే నిర్వహించడం జరుగుతుంది పది గంటలకు శ్రీరామచంద్ర స్వామి లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి విగ్రహములను ఆలయ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ చింతల కంగరామాచార్యుల వారి మనమడు బ్రహ్మశ్రీ గుంగిల్ల పురుషోత్తమాచార్యుల వారి యొక్క స్వగృహం నుండి ఎదురుకోరు కార్యక్రమం ఉంటుంది తర్వాత పదకొండు గంటల ఐదు నిమిషములకు శ్రీదాసమేధ శ్రీరామచంద్ర స్వాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగును తదనంతరం శ్రీరామ మహాయజ్ఞం మరియు భక్తులకు తీర్థ ప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమాన్ని మహావైభవంగా భక్తుల సహాయ సహకారములతో కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది అలాగే సాయంకాలం ఆరు గంటలకు మాధస్వాములచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మరియు ఏడు గంటలకు మంగళ వాయుధ్య వేద ఘోషలతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నినాదములతో పల్లకీ సేవా కార్యక్రమము మహా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇటువంటి కార్యక్రమానికి గ్రామస్తులు పెద్దలు చిన్నలు అన్ని కుల సంఘముల సౌజన్యములతో ఈ కార్యక్రమం మహావైభవంగా అనంతరం రొట్టం బ్రహ్మపురి మండలం జిల్లా జగిత్యాల సీతా శ్రీరామ సమేత ఆంజనేయ స్వామి నవగ్రహ దేవాలయంలో ఇటువంటి కార్యక్రమములు మహా అద్భుతంగా మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇప్పుడు పురోహితులచే సర్వతో భద్ర మండల ఆవాహన షోడశోపచార పూజ కార్యక్రమం ఉంటుంది सीदा श्री श्री रामचंद्रमान